రాశి వారికి ఏ విధంగా ఉంది? మకరానికి అధిపతి అయినటువంటి శని స్వక్షేత్రంలో ఉన్నాడు. అయితే మకర లగ్న జాతకులు కానీ మకర రాశి వారికి కానీ వాళ్ళకి మంచి రాజయోగం అంటారు. మకర లగ్న జాతకులు విపరీత రాజయోగ కారకులు, మకర రాశి జా జాతకులు విపరీత రాజయోగ కారకులు. వాళ్ళకి ఎటువంటి కష్టాన్నైనా పడి కష్టపడే శక్తి ఉంది, సంపాదించే శక్తి ఉంది, మంచి ఆలోచన, ఒక పరిధిలో ఉంటారు. వాళ్ళ పరిధులు సామాన్యమైన కాదు, వాళ్ళ పరిధులు దాటి వెళ్ళరు. వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అంటే మకర రాశి కానీ కుంభరాశి కానీ వాళ్ళ కీర్తి దశ దిశలా వ్యాపిస్తుందంట. వాళ్ళ కీర్తి దశ దిశలా వ్యాపిస్తుందంట. అంటే ఎంత గొప్ప వాళ్ళు ఆలోచించండి. మకర రాశి కానీ మకర లగ్నం కానీ అలాగే కుంభరాశి కానీ కుంభలగ్నం కానీ. అయితే కష్టాలు మాకేమున్నాయా అంటే కష్టం లేనిది ఎవరికి ఉంటుంది, కష్టం ఉంటుంది, కష్టపడాలి. మరి రైతు కష్టపడట్లేదా? పంట పండించట్లేదా? రైతాంగం రైతాంగం ఎంత బాగుందంటే మకర రాశిలో ఉన్నవారికి ఒక ఎకరం పట్టుకుంటే వంద ఎకరాల వరకు సాధిస్తాడు. అమ్మకం మొదలెడితే వంద ఎకరాలు మొదలెడితే ఒక ఎకరంకి వచ్చేస్తుంది. అదే చెప్తాను మకర రాశిలో ఉన్న వాళ్ళకి కానీ అదే అది గుర్తు చెప్తాను, నాయన ఏదైనా కొన్నామంటే అది అమ్మడానికి పెట్టద్దు, డెవలప్మెంట్ చేయి. అమ్మడం మొదలెట్టావా చివరి వరకు సున్నా శూన్యం వెళ్ళిపోద్ది. ఇది మాత్రం జాగ్రత్త. కొన్ని విషయాలు కొందరికి చెప్పాలి. అయ్యా మీరు ఏదైనా కొని సాగుబడి చేసుకున్నట్టుగా అయితే దాన్ని డెవలప్ చేయండి, మీకు ఆ శక్తి ఉంది. కానీ అది డెవలప్మెంట్ చేయకుండా ఆ డిస్మెటింగ్ ఏంటంటే దాన్ని నరుక్కొని వచ్చారనుకోండి, చివరికి సున్నా అయిపోద్ది. చాలా జాగ్రత్త. శనిదేవుడున్న రాసినటువంటివి ఇలాగ కళ్ళెత్తి చూడాలి వాళ్ళని, అంత స్థాయికి ఎదుగుతారు. సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు. ఆ ఎదుగుదల అంచెలంచెలుగా పెరిగిపోతారు. తరుగుదల కూడా అంచెలంచెలుగా కూడా అలాగే ఉంటారు. కాబట్టి పెరుగుదల తరుగుదల చాలా జాగ్రత్తగా చూడవలసిన విషయాలు. స్త్రీలకి ఎంత అదృష్టవంతులంటే ఈ నెల వాడు చెప్పుకొని వచ్చాడు, ఎంతో బాగుంది, సామాన్యమైనది కాదు.
విద్యార్థులకు విద్యాలాభము, ఆరోగ్య లాభము, క్రీడారంగంలో మంచి లాభదాయకము. క్రీడారంగం కూడా బాగా పనిచేస్తుంది అన్నాడు. గోచారం ఎలా ఉందంటే క్రీడారంగం బాగుంది. అలాగే అలాగే వాళ్ళకి ఏముందంటే వాళ్ళ కళలు సామాన్యమైన కావు. మనకున్నటువంటి ఏదైతే అరవై ఆరు కళలు ఉన్నాయో అందులో కనీసం ముప్పై నాలుగు ముప్పై ఐదు కళలు వాళ్ళకు ఉంటాయంట. ఒకటి రెండు కాదు, ఏదో ఒక ఆర్టు, ఆర్ట్లో ప్రావీణ్యత, ఒక ఆర్టు కాదు రకరకాల ఆర్టు, సామాన్యమైన ఆర్టు కాదు. ఈ మకర రాశిలో అదే అంటుంటాం, ఎప్పుడు నెగిటివ్ మీదకి వెళ్ళకండి, పాజిటివ్లో ఉండండి, మంచిని ఆశ్రయించండి. నెగిటివ్లో ఉన్న డెవలప్మెంట్ ఉంటారు, దిగజారిపోతారు, అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళకి ఏముందంటే గొప్ప జ్ఞానము, జ్ఞానంతో కూడుకున్నటువంటి వ్యక్తులు విదేశీ ప్రయత్నంలో కలిసి వస్తాయి. చాలా జాగ్రత్త, ఇది చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే విదేశాలు వెళ్ళి చదువుకున్న వాళ్ళకి, విదేశాలు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా ఈ భాద్రపద మాసం నుంచి అన్ని రకాలుగా శుభదాయకంగానే ఉన్నది. విద్యార్థులకు అన్ని రకాలుగా చాలా బాగుంది, బాగుంది, బేష్గా ఉంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో నివసించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా లాభదాయకంగానే ఉంది. కోర్టు వ్యవహారంలో ఉన్న పనులు కొన్ని ఇబ్బందులకరంగా ఉన్నా మీకే అది పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది. శిర స్థిరాస్తి కొనుగోలు విషయంలో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అది కూడా ఆలస్యం అవ్వకుండా స్థిరాస్తి కొనే అవకాశం కూడా ఉన్నది. గురుబలం మీకు చాలా బాగుంది చెప్తుంది ఇక్కడ. గురుబలం చాలా బాగుంది. అది దృష్టిలో పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే గురు గురువుకి అంటే లక్షవారం పూట గురువునికి పూజించండి. గురువుకి గురుబలము ఉన్నది కాబట్టి గురువుని పూజించాలి. అలాగే అమ్మవారికి సహస్రనామార్చన, కుంకుమార్చన ఇవన్నీ చేసుకున్నట్టుగైతే ఈ మకర రాశి వారికి విపరీత రాజయోగం ఇంకా అధికమయ్యి దానికి మంచి స్పిరిట్ దొరికే అవకాశం ఉన్నది. వీళ్ళు వినాయక చవితి సందర్భంగా ఈ గణేష్ మహారాజుని ఆరాధన చేయండి, ఆ వినాయకుని పూజించండి, విఘ్నములు తొలగించుకోండి, మంచి అభివృద్ధిని ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.